పత్రికా విలేకరులకు ఈరోజు నేను చెప్పడం ఏమంటే, పెనుమూరు మండలంలో కొంతమంది నాయకులు కాన్స్టిట్యున్సీలో ఒక రెండు మండలాల్లో ఒకరిద్దరు పోయినారు. కానీ పెనుమూరు నాయకులు అందరూ కలిసి ఈరోజు ఏదో పెద్ద ఆయనకు టికెట్ వద్దని, జగన్ ముద్దు నారాయణస్వామి వద్దని ఏదో చిన్న మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో 10 మంది కూడా లేరు. వాళ్ళు ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి జెండా పట్టుకొని 10 ఊర్లు తిరిగినట్టుగా ఎక్కడన్నా కూడా చెప్పండి. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయనకు వ్యతిరేకంగా చేశారు. అదే కాదు, మన పవన్ కళ్యాణ్ పార్టీకి పోయినారు, చిరంజీవి పార్టీకి పోయినారు. ఈ రోజు కూడా ఆ గుండు పలికని గడప గడప పోతే పెద్ద ఆయనకు కంపలేసి అడ్డుపడినారు. పార్టీకి కష్టపడిన నాయకులు కాదు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పార్టీకి రిజైన్ చేసి కాంగ్రెస్కు మన పార్టీలోకి వచ్చినాడు, వైఎస్ఆర్ పార్టీని పెట్టిన ఒక గంటలోనే మన డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అప్పుడు పార్టీ పగ్గాలు బట్టి డిస్టిక్ డిసిసి ప్రెసిడెంట్గా కష్టపడినాడు. నిత్యం ఈ రోజు కూడా రెయ్యి బొగ్గులు 24 గంటల సేపు కష్టపడుతున్నాడు, పార్టీకి సేవ చేస్తున్నాడు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి మన డిప్యూటీ సీఎంకే కానీ టికెట్ ఇస్తాడు కానీ వేరే నాయకులకి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ ఉండే మాట్లాడే వాళ్ళంతా ఏ రోజు కూడా పార్టీకి కష్టపడింది లేదు. పెద్ద ఆయన చెప్తే బీఫారాలు చేతికిచ్చి వాళ్ళ తరపున ఇచ్చిన వాళ్ళకే ఇప్పుడు మా పార్టీ అంటున్నారు. కానీ పెనుమూరులో ఏ ప్రోగ్రాం పెట్టినా, ఏ ప్రోగ్రాం పెద్ద ఆయన పోయినా కానీ ఆ ప్రోగ్రాం అటెండ్ కారు. అది పార్టీ అధిష్టానం చెప్పిందో ఇంకొకటి చెప్పిందో కానీ ఈ రోజు టికెట్కి మాత్రం మేము వైఎస్ఆర్ పార్టీలు అంటారు. పార్టీలో పాల్గొనరు, ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అంటారు. కాబట్టి వాళ్ళు చెప్పేదంతా కల్లిబొల్లి మాటలు. 6 మండలాల రెడ్డిలు ఒకే దాటిపైన ఉన్నాం. నేను కూడా రెడ్డే, పద్మనాభ రెడ్డి నా పేరు. 6 మండలాల రెడ్లు ఒకే దాటిపైన ఉన్నాం. 6 మండలాల రెడ్లు నారాయణస్వామి వెంట నడుస్తున్నారు. ఆయన చెప్పిందే శాసనం కాన్స్టిట్యున్సీలో కానీ వేరే చెప్పిందంతా శాసనం కాదు. కాబట్టి ఏదో ఒక రెడ్డి ఏదో నాకు పదవి లేదని, ఇంకొక రెడ్డి పదవి లేదని చెప్తే కూడా అదంతా కల్లిబొల్లి మాటలు నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మా నారాయణస్వామికి టికెట్ వస్తుంది, 60,000 మెజార్టీతో మేము గెలుస్తాం. కాబట్టి ఖచ్చితంగా నారాయణస్వామి వెనకాల ఈ 6 మండలాలు నడుస్తాం.
జై జగన్, జై జగన్. నారాయణస్వామి నాయకత్వం, నారాయణస్వామి నాయకత్వం, నారాయణస్వామి నాయకత్వం.
మన ఉప ముఖ్యమంత్రి గారు నీతికి నిజాయితీకి పెట్టిన పేరు. అటువంటి వ్యక్తిని కొంతమంది స్వార్థపరులు పబ్బం గడుపుకునే దానికోసం రకరకాలైన మాటలు మాట్లాడుతున్నారు. అవన్నీ అవాస్తవాలు. ఆయన 10 సంవత్సరాలు అంటే 2 టర్ములు మన గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇక్కడ ఏ కులాన్ని దూరం చేసుకుని మాట్లాడిన సందర్భాలు లేవు. అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి. ఆ లెక్కలో వస్తే మీకు దళితులు అంటే ఎప్పుడూ మీకు పట్టదు. నాడు కుతూహలమ్మ, నేడు నారాయణ స్వామి. మీ చరిత్ర ఒకసారి తిరగేసి చూస్తే తెలుస్తుంది. జడ్పీ చైర్మన్గా ఉండి తర్వాత 85లో, 89లో ఎమ్మెల్యేగా, మినిస్టర్గా పనిచేసిన కుతూహలమ్మను హింసించి 94లో ఆమెకు టికెట్ రానియకుండా చేసి ఒక ఇండిపెండెంట్గా పోటీ చేశారు కుతూహలమ్మ గారు. ఆ రోజుల్లోనే నువ్వు కాంగ్రెస్ అభ్యర్థి శోభానే ఏపంజేరు కాన్స్టిట్యున్సీలో శోభ అనే వ్యక్తిని పెడితే కాంగ్రెస్ అభ్యర్థికి 3వ స్థానం ఓట్లు వచ్చాయి, కుతూహలమ్మకు 2వ స్థానం ఓట్లు వచ్చాయి. అటువంటి చరిత్ర మీది. అదేవిధంగా మీకు ఎటువంటి స్వార్థ లాభాల కోసమే కానీ మీరు రాజకీయాలు చేస్తున్నారు. పేదల కోసం రాజకీయాలు చేసిన సందర్భాలు లేవు. మీ చరిత్ర ఈరోజు మీకు ఒక క్యాబినెట్ ర్యాంకు పదవి వచ్చిందంటే ఎవరి వలన వచ్చినది ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా పార్టీ అధ్యక్షుడుగాను, ఎంపీపీగాను మీ కుటుంబ సభ్యులే. అదేవిధంగా ఒక సత్యవేడు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా కూడా మీ కుటుంబ సభ్యులకే ఉన్నాయి. ఈ పదవులన్నీ వచ్చినాయంటే నారాయణ స్వామి వల్లనే వచ్చాయని మర్చిపోతున్నారు. కాబట్టి మీరు ఇటువంటి కృతజ్ఞతాహీనుడు అయి మాట్లాడుతున్నారు. మీకు రాబోయే కాలాల్లో రాజకీయ చరిత్రే ఉండదు, చరిత్రహీనులు అవుతారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై నారాయణ స్వామి.
నారాయణ స్వామి నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం.
నారాయణ స్వామి గారి నాయకత్వం, నారాయణ స్వామి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఓకేమా?
నమస్కారం. ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి దగ్గర ఎంతో లబ్ధి పొంది ఈరోజు పెనుమూరులో ఆయనకే వెన్నుపోటు పొడవడానికి ఒక వర్గం తయారైంది. ఆ వర్గం దగ్గర ఎవరూ లేరు. ముఖ్యంగా 6 మండలాల ప్రజలు పేదవాడికి సేవ చేసే దృక్పథంతో నారాయణ స్వామి గారు ముందుకెళ్తున్నారు. వారికి అది నచ్చలేదు. వాళ్ళది రాచరిక పాలన, ఏదైనా వాళ్ళ కిందే ఉండాలంటారు. మొన్న ఆ పదవి కూడా ఈయన పెట్టిన భిక్షే, మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు పెట్టిన భిక్షే. ఒకే కుటుంబంలోని అన్ని పదవులు కావాలంటారు. అదేవిధంగా అన్ని మండలాల్లో బీఫారాలు పెద్ద ఆయన ఇస్తే ఆ పెనుమూరు మండలం వరకు వాళ్ళ చేతులకే ఇవ్వడం జరిగింది, జ్ఞానేంద్ర రెడ్డి చేతులకి. ఆయన ఈరోజు ఆయనే బీఫారాలు ఇచ్చినానని చెప్పుకుంటా ఉన్నాడు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మచ్చలేని నాయకుడు. ఈరోజు కనీసం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే కూడా బయట ఎంతోసేపు వెయిట్ చేయాలా. ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉండి ప్రతి పేదవాడు మన నియోజకవర్గంలో నేరుగా పోయి ఆయనతో కలిసి వాళ్ళ బాధను విన్నవించుకుంటూ దాన్ని పరిష్కరిస్తున్నారు. ఇటువంటి అభ్యర్థి మనకు దొరకడు. రాబోయే కాలంలో మన డిప్యూటీ సీఎం గారు ఇంతకుముందు ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసినాం మన నియోజకవర్గంలో. ఇటువంటి ఎమ్మెల్యేని ఎవరు చూడలేదు మన. ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు, సీనియర్లు ఎంతో మంది ఉన్నారు మన పార్టీలో. ఎవరినన్నా అడగండి, ఇటువంటి కరప్షన్ లేని, మచ్చలేని నాయకుడు మన నియోజకవర్గానికి రావడం మన అదృష్టం. కాబట్టి అధిష్టానం దృష్టికి ఎన్ని వెళ్ళినా జగన్ నారాయణ స్వామి నమ్మిన బంటు జగన్ కుటుంబానికి. అదేవిధంగా ఈసారి ఎన్నికల్లో నారాయణ స్వామి గారిని ఇంకా అత్యధిక మెజార్టీతో, ముందు కంటే కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి కానుక ఇస్తామని ప్రార్థిస్తున్నాము.
జై జగన్.